హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీగా ఉండేటువంటి బేసన్ స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. ఈ బేసన్ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవడం కోసం ముందుగా ప్యాన్ని వేడి చేసుకొని ఇందులోకి బటర్ని వేయాలి. మీరు కరిగించుకున్నటువంటి బటర్ని వేసుకునే పని అయితే అరకప్పు బటర్ వేసుకుంటే సరిపోతుంది. మీరు బటర్ ప్లేస్లో నెయ్యి లేదా ఆయిల్ అయినా సరే ఇందులోకి వేసుకోవచ్చు. ఇలా బటర్ మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిని వేసుకునే ముందు ఒకసారి బాగా జల్లించుకుని కనుక వేసుకుంటే ఎక్కడ కూడా ఉండలు లేకుండా నీట్గా ఉంటుంది. మనం వేసినటువంటి బటర్ మొత్తం ఈ పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ బటర్లోనే బాగా ఫ్రై అవ్వడం వలన శనగపిండి అనేది మంచి సువాసన వస్తుంది.